హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది రోజు వాట్సాప్ వాడుతూ ఉంటాం. కానీ వాళ్ళు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల వాళ్ళ వాట్సాప్ అకౌంటు పర్మనెంట్గా బ్లాక్ అవుతుందని మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో మన వాట్సాప్ అకౌంటు పర్మనెంట్గా బ్లాక్ అయ్యేదానికి గల నాలుగు ప్రధానమైన కారణాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, స్పామ్ మెసేజ్లు పంపడం. ఒకేసారి చాలామందికి ఒకే మెసేజ్ ఫార్వర్డ్ చేయడం, ప్రచార లింకులు పంపడం, తెలియని నెంబర్లకు వరుసగా మెసేజ్లు పంపడం. ఇలా చేస్తే వాళ్ళు మీ నెంబర్ని రిపోర్ట్ చేస్తారు. వాట్సాప్ సిస్టమ్ కూడా ఎక్కువ రిపోర్ట్ వస్తే ఆటోమేటిక్గా అకౌంట్ సస్పెండ్ చేస్తుంది. సెకండ్ వన్, అన్నోన్ గ్రూప్లో ఆటో యాడ్ చేయడం. తెలియని వాళ్ళను వారి అనుమతి లేకుండా గ్రూప్లలో యాడ్ చేయడం. ఇది వాట్సాప్ రూల్స్ ప్రకారం అబ్యూజ్ యాక్టివిటీ. ఇలాంటివి జరిగినా మీ వాట్సాప్ అకౌంటు పర్మనెంట్గా డిలీట్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. మూడవది, నిషేధిత లేదా అసభ్యకరమైన కంటెంట్. అంటే అశ్లీల ఫోటోలను షేర్ చేయడం, హింసాత్మక ఘటనలకు సంబంధించిన వీడియోలు షేర్ చేయడం, చట్టవిరుద్ధమైన సమాచారాన్ని షేర్ చేయడం, ద్వేష ప్రసంగాలు రెచ్చగొట్టేటట్లు ఉండే వీడియోలు షేర్ చేయడం. ఇవన్నీ కూడా వాట్సాప్ యొక్క కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకం. సో వీటిలో ఏ ఒక్క వీడియో మీకు తెలియకుండా షేర్ చేసినా మీ వాట్సాప్ అకౌంటు పర్మనెంట్గా బ్లాక్ అవ్వడం జరుగుతుంది. నాలుగోది, మోడ్ వాట్సాప్ లేదా జీబీ వాట్సాప్ వాడడం. అంటే జీబీ వాట్సాప్ అని మీరు చాలామంది చూసే ఉంటారు. మనకి అఫిషియల్ వాట్సాప్ అకౌంట్లో వ్యూ వన్స్ ఫోటో ఒకసారి మనం సెండ్ చేస్తే అది మనం చూసిన తర్వాత వెంటనే మళ్ళీ ఓపెన్ చేయడానికి పాసిబిలిటీ కాదు. కానీ ఈ జీబీ వాట్సాప్ ఓపెన్ చేయడం వల్ల మనం వ్యూ వన్స్ ఫోటో ఒకసారి పంపినా మీరు ఎన్నిసార్లు అయినా ఆ ఫోటోని చూడొచ్చు, అదేవిధంగా సేవ్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇవంత సెక్యూర్ కాదు. సో ఇవి కూడా వాట్సాప్ కమ్యూనిటీ గైడ్లైన్స్ కూడా కంప్లీట్గా వ్యతిరేకం. సో ఇలాంటివి డిటెక్ట్ అయినా మీ వాట్సాప్ అకౌంటు పర్మనెంట్గా బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోని సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా ఉపయోగపడచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.